ముఖ్యంగా దక్షిణ భారతదేశం అంటే అత్యంత ప్రజాదరణ పొందినటువంటి సినిమా నటులు రాజకీయాల్లోకి రావడము, రాజకీయాలను శాసించడము, పరిపాలనా పగ్గాలు చేపట్టడం అనేది దక్షిణాదిలోనే మనకి ఒక చరిత్రలో కనిపిస్తుంది. ఉత్తర భారతదేశంలో ఎంత పెద్ద నటులు ఉన్నప్పటికీ రాజకీయాలను శాసించడం కానీ, రాజకీయాల్లో తమదైనటువంటి ముద్ర వేయడం కానీ మనకు కనిపించదు. అమితాబ్ బచ్చన్ వంటి నటుడు రాజకీయాల్లోకి వచ్చినా ఒక్కసారి ఎంపీ అయిన తర్వాత మళ్ళీ కనుమరుగైపోయాడు రాజకీయంగా. అటువంటి పరిస్థితుల్లో దక్షిణ భారతదేశాన్ని చూస్తే కనుక రాజకీయాల్లో చాలా కీలకమైనటువంటి పాత్ర పోషించింది సినీ రంగము. ఎంజి రామచంద్రన్ను ఒక రకంగా చెప్పాలంటే అంతకుముందే కరుణానిధి సినీ రంగం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, కానీ తెర మీద కాదు. కానీ ఎంజి రామచంద్రన్ తెర మీద నుంచి వచ్చి ఆయన సృష్టించినటువంటి ప్రభంజనము, తర్వాత జయలలిత సృష్టించినటువంటి ప్రభంజనము, వీళ్ళిద్దరిది ఒక రకమైనటువంటి రాజకీయం అయితే ఆంధ్రప్రదేశ్ చరిత్రనే మలుపు తిప్పినటువంటి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన కావచ్చు, ఎన్టీ రామారావు సృష్టించినటువంటి ప్రభంజనము, జాతీయ స్థాయిలోనే ప్రతిపక్షాలకు బోధం ఇవ్వడము, నేషనల్ ఫ్రంట్ అనేటటువంటి ఏర్పాటు చేయడము, కాంగ్రెస్ పార్టీ అధికారంలోంచి దిగిపోవడానికి అవసరమైనటువంటి ప్రేరణనివ్వడము, ఇవన్నీ దక్షిణ భారతదేశంలో రాజకీయ పార్టీగా రూపుదాల్చినటువంటి సినీ తారల ప్రభావానికి ఒక నిదర్శనగా మనం చెప్పాలి. అయితే ఇటీవల కాలంలో చూస్తుంటే కనుక ఆ ప్రభావం గత సినీ తారలు రాజకీయాలను శాసించే రోజులు కాలం చెల్లిపోతుంది అని గడిచినటువంటి 10-12 సంవత్సరాలుగా ఉదంతాలు చూస్తే కనుక మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఎన్టీ రామారావు అంతకుముందు ఎంజి రామచంద్రను, జయలలిత అంటే నిజానికి ఎంజీఆర్ వారసత్వంగానే మనం చూడాల్సి ఉంటుంది. వీళ్ళ ముగ్గురు తర్వాత రాజకీయంగా తీవ్రమైనటువంటి ప్రభావం చూపినటువంటి సినిమా నటులు లేరు. అలాగని మనం ప్రయత్నాలు మానేశారా అంటే మానలేదు. వీళ్ళ యొక్క ఇన్స్పిరేషన్ తోటి తీసుకుంటూ అక్కడ తమిళనాడులో చూస్తే కనుక విజయకాంత్ వంటి వాళ్ళు పార్టీలు పెట్టారు. తర్వాత ఎన్టీ రామారావుతో సమాన స్థాయి కలిగినటువంటి నటుడుగా పేరు తెచ్చుకున్నటువంటి శివాజీ గణేశన్ పార్టీ పెట్టాడు. తర్వాత ఆల్ ఇండియా స్థాయిలోనే ప్రఖ్యాతమైనటువంటి నటుడుగా ఉన్నటువంటి కమల్ హాసన్ పార్టీ పెట్టాడు. తర్వాత శరత్ కుమార్ పార్టీ పెట్టాడు. ఇలాగా తమిళనాడులో అనేక మంది పార్టీలు పెట్టారు. కానీ వాళ్ళంతా కూడా ఆ పార్టీల వల్ల ప్రభావాన్ని చూపలేకపోయారు. తర్వాత రజనీకాంత్ సైతము అటు ఇటు ఊగాడు రాజకీయంగా పార్టీ పెట్టాలని. కానీ ఉండేటటువంటి అవకాశాలని తర్వాత ప్రధానమైనటువంటి పార్టీలు అయినటువంటి డిఎంకే, ఏడిఎంకేలను ఎదిరించి నిలదొక్కుకోగలమా లేవే అనేటటువంటి సందేహాలతోటి రజనీకాంత్ సైతం వెనకంజ వేశారు. కానీ ఇక్కడ చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో సైతము ఎన్టీఆర్ తర్వాత ఆ స్థాయి నటుడిగా చాలా 2 దశాబ్దాల పాటు సినీ రంగాన్ని శాసించినటువంటి చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని పెట్టాడు. కానీ ప్రజారాజ్యం నిలదొక్కుకోవడం కానీ, సక్సెస్ సాధించడంలో కానీ, ఆ పార్టీని కొనసాగించడంలో కానీ చిరంజీవి సైతం వైఫల్యం చెందాడు. ఈ నేపథ్యంలోనే ఇంకా కొత్తగా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉదాహరణలు చూస్తే కనుక అగ్రనటులు చాలామంది రాజకీయాల్లో రంగప్రవేశం చేశారు. కృష్ణ రంగప్రవేశం చేశారు, కృష్ణంరాజు రంగప్రవేశం చేశాడు, మోహన్ బాబు వచ్చాడు. వీళ్ళంతా జమున, జయప్రద వీళ్ళంతా కూడా రాజకీయంగా, దాసరి నారాయణరావు ఇటువంటి వాళ్ళందరూ కూడా రాజకీయంగా ఒక పార్టీ తరపున 1-2 ఎన్నికల్లో నిలిచారు, నెగ్గారు. తర్వాత మళ్ళీ ఓటమి చవి చూశారు, మళ్ళీ తెరమరుగైపోయారు. అంటే ఆ లెగసీని, అంటే రాజకీయ రంగాన్ని శాసించగలిగినటువంటి లెగసీని సినిమా రంగం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా చూపించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత ముఖ్యంగా చిరంజీవి వైఫల్యం తర్వాత ఇంకా రాజకీయాల్లోకి ఎవరు రారు అనుకునేటటువంటి నేపథ్యం ఏర్పడింది. కానీ పోరాట తత్వము, ఓటమికి వెనుదీయనటువంటి మనస్తత్వము, ఫైటింగ్ స్పిరిట్ తోటి ముందుకెళ్లాల్సిందే. రాజకీయాల్లో గెలుపోవటములు రెండింటిని సమానంగా చూడాలి. ఒక 20-25 ఏళ్ల పోరాటానికి సైతం సిద్ధం అనేటటువంటి ఒక సంకల్పం తీసుకుంటూ పవన్ కళ్యాణ్ను ఏర్పాటు చేసినటువంటి జనసేన అనేది సక్సెస్ఫుల్గానే తన ముద్రని నిలుపుకోవడం, తర్వాత భవిష్యత్తులో సినీ రంగం నుంచి వచ్చేవాళ్ళు సైతం పార్టీలను పెట్టుకుని ఈ రకమైనటువంటి పోరాట స్ఫూర్తి ఉంటే ముందుకు వెళ్ళొచ్చు అనే దానికి ఒక రోల్ మోడల్గా పవన్ కళ్యాణ్ నిలిచాడనే మనం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కేవలం అప్పటికప్పుడు సడన్గా ఐడియాతో వచ్చింది కాదు. 2008లో ప్రజారాజ్యం పెట్టేనాటికే ఆయన రాజకీయాల్లో నిలదొక్కుకోవాలి, రాజకీయంగా పోరాటం చేయాలి అనేటటువంటి దృక్పథం ఉన్నాడు. ప్రజారాజ్యం ఎలాగో చిరంజీవి నిర్ణయం కనుక చిరంజీవి కాంగ్రెస్లో కలిపేసిన తర్వాత సైతం ఆ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్ళడం ఎలాగా అనేటటువంటి తపనలోనే భాగంగానే జనసేన ఏర్పాటు చేయడం, జనసేన ఏర్పాటు తర్వాత సైతము ఒడిదుడుకులు ఎదుర్కోవడం, అప్పటికున్నటువంటి పరిస్థితుల్లో జనసేన సీట్ల కోసము ఓట్ల కోసము ప్రజల ముందుకెళ్తే 2014లో వైఫల్యం చూసేటటువంటి అవకాశం ఉంటుంది కనుక ఆయన మద్దతు ఇవ్వడం, కూటమికి మద్దతు, తెలుగుదేశం బీజేపీ కూటమికి మద్దతు ఇవ్వడం, తర్వాత 2019లో వ్యూహాత్మకంగా తృతీయ ప్రత్యామ్నాయం ఉండాలనే ఉద్దేశంతో వామపక్షాలతోటి బీఎస్పీతో కలిపి ముందుకు వెళ్ళడము, తర్వాత మళ్ళీ 2024 వచ్చేటప్పటికి చాలా లెక్కలు, ఇందులో కేవలము రాజకీయమే కాకుండా స్టాటిస్టికల్గా సైతము పార్టీ నిలబడాలి, నిలదొక్కుకోవాలి, భవిష్యత్తు ఆశాజనకంగా ఉండాలంటే కనుక అప్పటికి అధికార పక్షానికి ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి తెలుగుదేశంతో జత కట్టాలి, జోడీగా వెళ్ళాలనేటటువంటిది చాలా సీనియర్ మెచ్యూర్డ్ పొలిటీషియన్ స్థాయిలో మాత్రమే తీసుకోగలిగినటువంటి నిర్ణయం. దానిని తీసుకుంటూ పవన్ కళ్యాణ్ గెలుపొందడము, ముఖ్యంగా పవన్ కళ్యాణ్కి ఇండిపెండెంట్ ఐడెంటిటీ రావడం అనేది పాలిటిక్స్లో నిజానికి ఒక పెద్ద పార్టీలో పొత్తుకు పెట్టుకున్నప్పుడు ఆ పెద్ద పార్టీలో భాగంగా కలిసిపోవడము, లేదంటే ఆ పెద్ద పార్టీ యొక్క ఛాయలో క్రమేపీ ఆ వెలుగు క్షీణించడం అనేది జరుగుతుంది. కానీ చంద్రబాబు నాయుడుతో సమాన స్థాయిలో పవన్ కళ్యాణ్ సైతం గుర్తింపు తెచ్చుకోవడము, భవిష్యత్తు మీద ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చూస్తే కనుక భవిష్యత్తు మీద ఆయనకి బలమైనటువంటి అంచనాలు, ఆశలు వెలువడడానికి సైతము పవన్ కళ్యాణ్ యొక్క ధోరణి అనేది ప్రధానమైనటువంటి కారణంగా నిలుస్తుంది. ఇక బీజేపీ కోణంలో సైతము పవన్ ఫినామినాన్ని చాలా పెద్దగానే చూస్తున్నట్లుగా మనకి అంచనాలు వెలువడుతున్నాయి. భారతీయ జనతా పార్టీకి రజనీకాంత్ చేరువ అవుతాడు అనుకున్నారు, చేరువ కాలేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ని దక్షిణాదినే ఐకానిక్ స్టార్గా చెయ్యాలి తమ రాజకీయాలకు సంబంధించి అంటూ భారతీయ జనతా పార్టీ పొత్తుతోటైనా సరే పవన్ కళ్యాణ్ ఫోకస్లోకి తెచ్చేవాలి అనేటటువంటి అంచనాతో ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి అటు తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లోని లక్షల మంది అభిమానులు ఉండడం సహజమే. ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాలతో పాటు కర్ణాటకలో అభిమానులు ఉన్నారు, ఆయనకి తమిళనాడులో ఉన్నారు, ఒడిశాలో అభిమానులు ఉన్నారు. ఇలాగా చూస్తే కనుక 4-5 రాష్ట్రాల్లో అంటే దక్షిణాదిని ప్రభావితం చేయగలిగినటువంటి ఒక ప్రముఖుడిగా భారతీయ జనతా పార్టీ అంచనా వేస్తుంది. అందువలన పవన్ కళ్యాణ్ యొక్క ప్రాధాన్యాన్ని ప్రతి సందర్భంలోని పెంచడము, ప్రధానమంత్రి స్థాయిలో సైతము ఈయన పెను తుఫాను రాజకీయాలు అని అభివర్ణించడం అనేది ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఇక చూస్తే కనుక ఇప్పుడు పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఒక మెట్టెక్కాడు, ఒక బ్రాండ్గా మారాడు. కానీ పవన్ కళ్యాణ్కు ఉండేటటువంటి ప్రధానమైనటువంటి అంచనా ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు ఒక్కసారిగా ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చునేటటువంటి పరిస్థితులు లేవు. అందువల్ల ఆయనకి ఉప ముఖ్యమంత్రిగా లభించినటువంటి అవకాశము, మంత్రిగా తన ముద్ర వేస్తూ పరిపాలన సాగించేటటువంటి అవకాశము, ఇదంతా కూడా ఒక ప్రొబేషనరీ పీరియడ్గా, అంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రి అవ్వడానికి అన్ని అర్హతలు యోగ్యతలు ఉండి దానిని ముందుగానే నిరూపించుకుంటూ తాను అర్హుణ్ణి అని చెప్పుకునేటటువంటి పొలిటికల్ ప్రొబేషనరీ పీరియడ్గా జనసేన వర్గాలు అభివర్ణిస్తున్నాయి. ఖచ్చితంగా ఆయనకు ఉండేటటువంటి జనాదరణ కానీ, తెలుగుదేశం నుంచి సైతము, తెలుగుదేశం వర్గాల నుంచి సైతం వ్యతిరేకత లేనటువంటి పరిస్థితులు కానీ, సామాజిక వర్గపరమైనటువంటి మద్దతు కానీ, పరిపాలనా పరంగా ఇప్పుడు అంటే ఆయనకు వచ్చినటువంటి శాఖలు పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంటు, పర్యావరణము, శాస్త్ర సాంకేతిక శాఖలు, అదే పార్టీకి చెంది మిగిలిన వాళ్ళకి వచ్చినటువంటి పౌర సరఫరాల శాఖ, ఇవన్నీ చాలా కీలకమైనటువంటి శాఖలు వచ్చాయి. ఆయన తనదైనటువంటి ముద్రని, పరిపాలనా సామర్థ్యాన్ని నిరూపించుకోవడానికి, పరిపాలనలో ఏ రకంగా వ్యవహరిస్తారనేది ప్రజల్లో పంపడానికి ఒక అరుదైనటువంటి అద్భుతమైనటువంటి అవకాశం. అందువల్ల ఇది భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అయ్యేందుకు అర్హతలు, యోగ్యతను నిరూపించుకునేటటువంటి పొలిటికల్ ప్రొబేషనరీ పీరియడ్గా డిప్యూటీ ముఖ్యమంత్రి పదవిని చూస్తుంది జనసేన. అందువల్ల పవన్ పొలిటికల్ ఫెనామినా అనేటటువంటిది రానున్న కాలంలో సైతము తెలుగు రాష్ట్రాలపైన బలమైనటువంటి ముద్ర వేస్తుందనే మనం చెప్పవచ్చు.